అందరికీ శుభోదయం. నా పేరు డి జనని. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయేది గుణసంధి. ముందుగా మనం సంధి అంటే ఏంటో తెలుసుకుందాం. పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం అగుటను సంధి అంటారు. సంధిలో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని అంటారు. పూర్వపదంలో చివరి అక్షరంలో ఉన్న స్వరాన్ని పూర్వస్వరమని, పరపదంలో మొదటి అక్షరాన్ని పరస్వరమని అంటారు. సంధులు రెండు రకాలు. అవి తెలుగు సంధులు, సంస్కృత సంధులు. తెలుగు పదాలను విడదీస్తే ఏర్పడేవి తెలుగు సంధులు. సంస్కృత పదాలను విడదీస్తే ఏర్పడేవి సంస్కృత సంధులు. ఈరోజు నేను సంస్కృత సంధులలో ఒకటైన గుణసంధి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. గుణసంధి సూత్రము: అకారానికి ఈ, ఊ, రులు పరమైతే ఏ, ఓ, అర్లు ఆదేశంగా వస్తాయి. అకారానికి అంటే ఆ, ఆ. ఆదేశం అంటే శత్రువులాగా రావడం, ఉన్న అక్షరాన్ని దొబ్బివేసి మరొక అక్షరం చేరటం. ఆ ప్లస్ ఈ is equals to ఏ, ఆ ప్లస్ ఊ is equals to ఓ, ఆ ప్లస్ రు is equals to అర్. ఉదాహరణలు: మహేష, మహా ప్లస్ ఈశ, ఆ ప్లస్ ఈ is equals to ఏ. మహోదధి, మహా ప్లస్ ఉదది, ఆ ప్లస్ ఊ is equals to ఓ. రాజర్షి, రాజా ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు is equals to అర్. రాజేంద్ర, రాజా ప్లస్ ఇంద్ర, ఆ ప్లస్ ఈ is equals to ఏ. తిలోదకాలు, తిలా ప్లస్ ఉదకాలు, ఆ ప్లస్ ఊ is equals to ఓ. మహర్షి, మహా ప్లస్ ఋషి, అ is equals to రు is equals to అర్. ధన్యవాదాలు.